నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సిక్స్త్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. తెల్లారితే ప్రపంచవ్యాప్తంగా హిందూ పండగ, మనందరికీ హిందువులందరూ ఎక్కడున్నా మంచిగా చేసుకునే పండగ. చిన్న రక్త బొట్టు కూడా కింద పడకుండా కొన్ని కోట్ల మందికి అన్నం పెట్టే పండగ వినాయక చవితి. రేపటి నుంచి ప్రతి ఒక్క హిందూ తన ఇంట్లో తన తోచిన స్తోమతను ప్రకారం చిన్నగా ఒక విఘ్న విఘ్న విఘ్నరాజుని తెచ్చుకొని పెట్టుకొని, కొంతమంది త్రీ డేస్, కొంతమంది ఫైవ్ డేస్, కొంతమంది నైన్ డేస్ ఇట్లా పెట్టుకొని విఘ్నరాజుని మేళతాళాలతోటి తీసుకుపోయి ప్రవహించే నీళ్ళల్లో నిమజ్జనం చేస్తారు. దాని గురించి ఒక వీడియో చేద్దామనే ఉద్దేశంలో వీడియో చేస్తున్నా. రేపటి నుంచి ప్రతి ఊరిలో ఒక పండగ వాతావరణం ఉంటుంది. ప్రతి సంవత్సరం వినాయకుడిని తీసుకొచ్చే సమయంలో వినాయక చవితి రోజు ఖచ్చితంగా వర్షం పడుతుంది. ఢిల్లీలో అయితే గత మూడు రోజుల నుంచి నాన్ స్టాప్ కొట్టినప్పుడల్లా గంట గంటన్నర తుక్కు తుక్కు కొడుతుంది, మళ్ళీ తర్వాత కామన్ తగ్గుతుంది. అయితే హిందూ బంధువులందరికీ చిన్న రిక్వెస్ట్, శిరస్సు వంచి మిమ్మల్ని వేడుకుంటున్నా, దయచేసి తప్పుగా అనుకోకుర్రి. కొన్ని కోట్ల మందికి భోజనం పెట్టే ఈ పండగ, దయచేసి దేవుని దగ్గర పత్తాలాట, మందు దాగుడు, ఆ దేవత దేవ దేవత దేవి మూ మూర్తులతోటి మజా చేసుడు మాత్రం చేయకుర్రి. ఎందుకంటే ఈ పండగను కులాలకు మతాలకు అతీతంగా గౌరవించే పండగ. చాలామంది మైనార్టీలు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ కూడా మనం ఎక్కడైనా విగ్రహ విగ్రహ విగ్రహం పెద్ద ఎత్తున పెడితే దాన్ని చూడడానికి వే వందల కిలోమీటర్ దూరంకి వెళ్ళి వచ్చి చూసిపోయేటోళ్ళు కూడా ఉంటారు. మా దగ్గరనైతే ఇప్పుడు మహారాష్ట్ర బార్డర్లో ఒక విఘ్నరాజు ఉంటాడు. అతడు కట్టెతోటి చేసిన విగ్రహం అది. మా దగ్గర నుంచి చాలామంది ఇప్పుడు చూడడానికి వెళ్తూ ఉంటారు. సో మనం భగవంతుని ఎంత భక్తితోటి పూజిస్తే మనకు అంత మంచిది. చాలామంది ఇది ఒక సెలబ్రేషన్ లెక్క కాకుండా ఒక ఆట వస్తువు లెక్క తీసుకొని విఘ్నరాజుని కూర్చునబెట్టిన నైట్ నుంచి మళ్ళా నిమజ్జనం చేసేదాకా అక్కడనే దేవుని దగ్గర చిన్న చిన్న అసాంఘిక కార్యక్రమాలకు పాల్ప పాల్పడుతుర్రు. డీజే పాటలు, సినిమా పాటలు పెట్టి భగవంతుని డిస్టర్బ్ చేస్తుర్రు. దయచేసి మీకు నిజంగా భగవంతుడు అంటే భక్తి ఉంటే, కెమెరా సరిగా లేదు, భగవంతుడు అంటే భక్తి ఉంటే మాత్రం భగవంతుని కోసం కొంచెం మంచి కార్యక్రమాలు చేయర్రి. చిన్నపిల్లలు అక్కడ ఎవరన్నా చూడడానికి వస్తే వాళ్ళకు ఒక క్యారం బోర్డు కొనియరి, లేకపోతే చెస్ ఆడుకునే పరిస్థితి తీసుకురారి. అవి అట్లాంటివి పెట్టుర్రి తప్ప ఏదో మీరు మీ సంతోషం కోసం దేవుని పెట్టుకున్నా నేను దీన్ని పది మంది నాకు పెద్దగా గొప్పగా చెప్పుకోవాలని చెప్పి అక్కడ దేవుణ్ణి చిన్నగా చేసే ప్రయత్నం మాత్రం చేయకూడదు దయచేసి. ఎందుకంటే మీరు ఈ యొక్క పండగ కొన్ని వందల కోట్ల సంపాదించే పండగ ఇది. ప్రతి ఒక్క ఏ మతానికి సంబంధం లేకున్నా వినాయక చవితి వచ్చిందంటే ప్రతి ఒక్క మతస్థుడు హ్యాపీగా ఫీల్ అవుతాడు, అతనికి ఇన్కమ్ వస్తుందని. ఈ మీరు చూడరు, ఒక్క విఘ్నరాజు కూర్చున్న నుంచి వినాయకుడి నిమజ్జనం వరకు అన్ని మతాల వాళ్ళు సంపాదించుకుంటూనే ఉంటారు. పూల కానుంచి, పండ్ల కానుంచి, అగర్బస్తి కానుంచి, అగ్గిపెట్టె కానుంచి, దీపం కానుంచి, నూనె కానుంచి ప్రతి ఒక్కటి ఏ టు జెడ్ ప్రతి ఒక్కటి భగవంతుడు ప్రతి ఒక్క మతస్థునికి పది రూపాయలు సంపాదించుకునే అవకాశం ఇస్తాడు మనకు. దాన్ని మనోళ్ళు దేవి దేవి విగ్రహాలు, దేవత విగ్రహాలు తీసుకొచ్చేటప్పుడు చేసే హడావుడి, దానివల్ల ప్రాణ నష్టాలు జరుగుతున్నాయి. మళ్ళా నిమజ్జనం అయ్యేటప్పుడు కూడా హడావుడి ఎక్కువ ఉంటుంది. తాగి వినాయకుని మీద ఎక్కుడు, వినాయకుని తోటి చిల్లర చేష్టలు చేసుడు, దానివల్ల భగవంతుని దృష్టిలో మనకేం మంచి జరగది. మనం ఎంత భగవంతుని మనం మనస్ఫూర్తిగా, మీరేం పెద్ద గొప్పగా ఏం చేయాల్సిన అవసరం లేదు, ఒక టెంకాయ ప్రేమతోటి కొట్టిన చాలు విఘ్నరాజులు స్వీకరించి మేము కోరికలు ఏమన్నా ఉంటే తీస్తారు తప్ప, మీరు పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి కింద ధూమ్ధామ్ తాగుడు, పత్తలాట, ప్లస్ మాంసాహారం భుజించి దేవుని దగ్గర వచ్చి నైట్ నిద్రపోడు ఇట్లాంటివి మాత్రం చేయకుర్రి. రేపటి నుంచి నిష్టగా నియమంగా భగవంతుని ప్రార్థించే అవకాశం ఉంటే భగవంతుని సన్నిధిలో ఉండే అది ఉంటే మాత్రం భగవంతుని దగ్గరికి కోర్రి, లేదు అనుకుంటే మాత్రం ఆ చుట్టుపక్కల ఓకుర్రి. మీరు దూరం నుంచి మనస్ఫూర్తిగా మొక్కిన చాలు, దేవుడేం ఫీల్ కాడు. ఎందుకంటే మనల్ని సృష్టించిందే వాళ్ళు, మనల్ని మళ్ళా తీసుకుపోయేది కూడా వాళ్ళే. కాబట్టి మనం భగవంతుణ్ణి మన ఆర్థిక స్తోమతను బట్టి మీరు చేసుకోర్రి, గంతే తప్ప నా దగ్గర బాగా డబ్బు ఉంది, నేను పది ఫీట్లు ఇరవై ఫీట్ల విగ్రహం పెడతా, ఓ పది మంది పోరగాళ్ళకు పైసలు ఇస్తే పోయి ఆడ వంటరని మాత్రం అనుకోకూడదు. ఎందుకంటే మనం ఎంత ఆస్తి ఎంత కోటీశ్వరులమైనా దేవుని ముంగట ఉట్టి జీరోనే మనం. చిటికల పట్టుక పీక్తాడు, ఇవన్నీ ఇన్నే ఇడిచిపెట్టిపోవాల్సి ఉంటుంది. అందుకే మీరు మనకు ఈ పండగ చాలా ఇంపార్టెంటు. చాలామంది భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కడు మతాలకు కులాలకు అతీతంగా ప్రతి ఒక్క వ్యక్తి పది రూపాయలు సంపాదించి ఇచ్చే పండగ ఇది. హిందువులు గణపతి మీద ఎన్ని లక్షలైనా ఖర్చు పెడతారు, ప్రతి ఒక్క మతస్థునికి ఈ విషయం తెలుసు. మీరు బిజినెస్ చేసుకునే వ్యక్తులు కూడా వేరే మతస్థులైనా దయచేసి నేను చెప్పేది తప్పుగా అనుకోకుర్రి. మీరు మేము ఎట్లయితే దేవుణ్ణి పవిత్రంగా భావించి వాళ్ళకు మేము మీ దగ్గరికి వెళ్ళి వస్తువులు ఏవైతే కొండపోతామో మీరు కూడా దాన్ని మన మాకు పవిత్రంగా ఇచ్చే ప్రయత్నం చేయరు. కింద పడేసి తొక్కిన పూలు తీసి మాలలు గుచ్చుడు, కింద మోర్లలో కడిగిన పండ్లను మాకు అమ్ముడు, లేకపోతే ఏదన్నా స్వీటుకు సంబంధించిన పదార్థం ఖరాబ్ అయింది మేము దేవునికి సమర్పి సమర్పించుతామని స్వీట్ చాలామంది అక్కడోళ్ళు ఇక్కడోళ్ళు వేరే రాష్ట్రాల నుంచి వచ్చి స్వీట్ షాపులు పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. హిందువులే కావచ్చు, వేరేటోళ్ళు కూడా కావచ్చు.
బేకరీలు కావచ్చు, ఇట్లాంటి వస్తువులు ఏదైనా మేము భగవంతునికి సమర్పించేది ఉంటే అవి ఫ్రెష్గా ఉన్న ఐటమ్ అయితేనే భగవంతునికి పెట్టుర్రి. ఎందుకంటే దేవుని దగ్గర పెట్టినాక ఒక లడ్డు తయారు చేసి దాన్ని తొమ్మిది రోజులు అక్కడ పెట్టి నిమజ్జనం అయ్యేసరికి ఆ లడ్డు గిట్ట ఎక్స్పైర్ అయిపోయి అది మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ పంచి తింటే ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దాని మీద ఈగలు బీగలు వాళ్తాయి, మనోళ్ళు ఏం దానికి ఏదో కవర్ పెట్టి మేనేజ్ చేస్తారు. కానీ తిరిగి చెప్తున్నా, ఏ మతస్థుడైనా మేము భగవంతుని ఎట్లయితే మనస్ఫూర్తిగా భగవంతుని ఆశీస్సులు మా అందరి మీద ఉండాలని ఎట్లయితే కోరుకుంటామో, మీరిచ్చే పూలు కానీ పండ్లు కానీ ఇతరేతర ఏదైనా అగర్బస్తి, ఊదిపెట్ట, అగ్గిపెట్టె, ఏదైనా కొబ్బరికాయ కానీ ఏదైనా మంచి శుద్ధి అంటే ఖరాబ్ అయినవి మాత్రం ఇచ్చి మా యొక్క ధర్మాన్ని ఖరాబ్ చేసే ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే దానివల్ల మేము మేమేం మాకేం పాపం తలగది, మీరు ఏది ఇస్తారో మేము అదే తీసుకొని భగవంతునికి సమర్పించుకుంటాం. కానీ మీ నిజమేందో భగవంతునికి తెలుసు, అతడు మీ మీద రివెంజ్ తీసుకునే అవకాశాలు ఉంటాయి. సో దయచేసి మీరు మంచిగా ఉండరు, మేము కూడా మంచిగా ఉంటాం. మీ వల్ల మా దేవునికి ఇంకా డెకరేషన్ మంచిగా జరగాలని కోరుకుంటాం. చాలామంది వినాయక చవితి మండపాలకు దగ్గర కూడా అన్ని చిల్లర చిల్లర పనులు చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ నిమజ్జనం అయ్యేదాకా అందరూ భగవంతుణ్ణి, ఒకవేళ మీరు మాంసాహారులు మద్యం ప్రియులు అయితే ఈ తొమ్మిది రోజులు దేవునికి దూరం ఉండుర్రి, ఏం ఫీల్ కాడు దేవుడు, దూరంకి వెళ్ళి దండం పెట్టుకో, నో ప్రాబ్లం. కానీ మద్యం సేవించి దేవుణ్ణి ముట్టుకోకుర్రి, మాంసాహారం తిని మండపంలోకి రాకుర్రి. భగవంతుని మనం ఎట్లయితే నిష్టగా ఆ నియమంగా అక్కడికి వెళ్ళి తెచ్చుకొని ఒక మండపంలో కూర్చుని పెడతామో అదే పవిత్రతతోటి తీసుకుపోయి నదీ జలాలలో వేసి ఆయనకు మనందరి కుటుంబ సభ్యుల ఆయుర ఆరోగ్యాలు మనందరం మంచిగా ఉండాలి. మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంతకంటే బ్రహ్మాండంగా మనం భగవంతుని చేసుకోవాలి. నిమజ్జనం టైంలో కూడా జాగ్రత్త. చాలామంది పెద్ద పెద్ద గణపతులు తెత్తుర్రు, పైన వైర్లు ఉంటాయి, చూసుకొని కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటా భగవంతుని మంచిగా తీసుకుపోయి నిమజ్జనం చేసుకోర్రి. ఈత రానోళ్ళు మాత్రం నీళ్ళలోకి దిగద్దు, నీళ్ళలోకి దిగితే మాత్రం మీతో పాటు ఈత వచ్చిన వ్యక్తికి కూడా ప్రమాదమే. సో నేనేమన్నా తప్పుగా మాట్లాడితే అన్య మతస్థులు నన్ను ఏం అపార్థం చేసుకోకుర్రి, నేను అందరి మంచి కోసం చెప్తున్నా. మీరైనా మేమైనా అందరం మనుషులమే, మీ దేవుడైనా మా దేవుడైనా ఒకటే. సో మీ వల్ల మాకు ఎలాంటి ఇబ్బంది జరగద్దు, మా మా వల్ల మీకు ఇంత లాభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒకసారి మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.